న్యాయాధిపతులు
ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా యూదయ బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురం ఉండుటకు వెళ్ళెను.
ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు.
ఆ మనుష్యుని పేరు ఎలిమెలేకు.
అతని భార్య పేరు నయోమి.
అతని భార్య పేరు నయోమి.
అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను.
ఇద్దరు కుమారుల పేర్లు మహలోను, కిల్యోను.
వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు.
వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు.
వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత
నయోమి పెనిమిటి అయిన ఎలిమెలేకు భర్త చనిపోయాడు. నెక్స్ట్ ఆమెయు ఇద్దరు కుమారులను నిలిచి ఉండెను.
ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొని
వారు మోయాబు స్త్రీలను చేసుకుని వారిలో ఒకదాని పేరు
వారిలో ఒకదాని పేరు ఓర్పా.
కాగా ఆ స్త్రీ తను కలిగిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయను.
ఆ స్త్రీ తాను కలిగిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయెను. వారికి
చాలన్న గట్టిగా ఏసైకి మహిమ. రైట్. యెరూషలేము ప్రాంతంలో జీవిస్తున్నారు. చక్కగా ఉంది, బాగానే ఉంది. ఆమె పేరు నయోమి, తన భర్త పేరు ఎలిమెలేకు, తన ఇద్దరు కుమారుల పేరు మహలోను, కిల్యోను అన్నమాట. ఎక్కడున్నారు వీళ్ళు? యెరూషలేం ప్రాంతంలో. ఎక్కడున్నారండి? నోటితో చెప్పండి గట్టిగా. యెరూషలేం ప్రాంతంలో ఉన్నారు. అయితే గమనించండి, ఆ తల్లి ఏం చేసింది? భర్తను ఇద్దరు బిడ్డలను, మనం ఇక్కడ వద్దు, ఇక్కడ కరువు వచ్చింది. ఏమొచ్చిందంటండి? కరువు వచ్చింది అని చెప్పేసి ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళింది. ఏ ప్రాంతానికి తీసుకెళ్ళిందని రాయబడిందండి? మోయాబు ప్రాంతానికి తీసుకెళ్ళింది అని రాయబడింది. అయితే గమనించండి, జాగ్రత్తగా వినండి. దూరపు కొండలు ఎలా ఉంటాయండి?
అందరూ చెప్పండి అమ్మ నోటితో. నా ఇంకా స్టడీగా చూసి ఎలా నున్నగా ఉంటాయి, అక్కడికి వెళితే ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది, చాలా అద్భుతంగా తెలుస్తుంది అనమాట. ఒక్క మాట జాగ్రత్త ఇటు చూడండి అమ్మ, నా ఇంకా అందరు ఇటు చూడండి, కింద ఇంక చూడడం అసలు. దేవుడు నిన్ను దర్శించినాక ఏమని దర్శిస్తాడు, ఏమని మాట్లాడతాడు? ప్రతి వ్యక్తితో దేవుడు మాట్లాడతాడా మాట్లాడ్డా? అందరు చెప్పాలి. ప్రతి వ్యక్తితో దేవుడు మాట్లాడతాడా మాట్లాడడా? కొండలు నీతో మాట్లాడలేదా? దుర్గారావు, అంకమరావు, ప్రతి వ్యక్తితో దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే ఏం కావాలో, నీ అవసరత ఏంటో, నువ్వు ఎక్కడ ఉండాలో అనేది ఆయనకు అన్నీ తెలుసు. మన దర్శనం ఏంటి? ఎన్టీఆర్ కాలనీలో ఉండి మందిరాన్ని అభివృద్ధిపరచు, డెవలప్ చేయమని నీ పిలుపది. కొనంగుంటలో ఉండి వీళ్ళని కొనంగుంట మందిరాన్ని డెవలప్ చేయమని వీళ్ళ పిలుపు, ఒక పిలుపు అన్నమాట. అయితే గమనించండి జాగ్రత్తగా, నీకు ఇచ్చిన దర్శనాన్ని పాటిస్తావా, నీకు ఇష్టానుసారంగా బయలుదేరతావా? చెప్పండి పర్లా. ఇచ్చిన దర్శనాన్ని పాటిస్తా. ఇచ్చిన దర్శనాన్ని నువ్వు కోల్పోకూడదు. నీకు ఒక సేవకుడిని అప్పచెప్పినప్పుడు ఆ సేవకుడు వెంట బలపరచబడాలి, ఆ సేవకుడిని కనిపెట్టుకుని ఉండాలి, ఆ సేవకుడి యోగక్షేమం కోసం నువ్వు ప్రార్థన చేయాలన్నమాట. ఆ సేవకుడు వెంట ఉంటూ రాత్రి సాక్ష్యం చెప్పాడు కానీ ఒక అతను సేవకుడు అంటే ఉంటానన్నాడు. సేవకుడు ఎవరండి? దేవునికి మీకు మధ్యవర్తి. ఎవరండి మధ్యవర్తి? పాపం గారు చెప్తారు, ఏమండి ఇక్కడికి రావటం దేవుడు అంటారండి, కానీ నేను దేవుణ్ణి కాదు. కానీ ఆ మనసులో అలా అనిపించింది. ఎందుకంటే భయంకరమైన మరి బాధల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది. ఆమెకు ప్రార్థన చేశా, దేవుడు స్వస్థపరిచాడండి. గట్టిగా స్తోత్రాలు చెప్దాం. ఈ కాలనీ అంతా బాగుపడిందండి. ఎందుకంటే ఈ హస్తంలో దేవుడు ఉన్నాడు. నా హస్తంలో నా శక్తి నా బలం కాదండి, నా శక్తి నా బలం ఎప్పుడు కాదండి. ఈ చేత్తో ప్రార్థన చేస్తే ఎన్నెన్నో ఘనకార్యాలు జరిగినవి ఉన్నాయండి. కుంటివాడు గుడ్డివాడు బాగుపరచని దినాలు ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లంతో బెజ్జ ఉన్న వాళ్ళని దేవుడు పూర్తి చేశాడు దేవుడు. కుంటివాడిని నడవలేని వాడిని నడిపించాడు దేవుడు. రేపు ఆపరేషన్ అన్నంగా ఈ రోజున ప్రార్థన చేస్తే రిపోర్ట్లు మార్చాడు నా దేవుడు. నీ దర్శనం అది. ఏమంటారండి దాన్ని? నీ దర్శనం అది. నీ దర్శనం నా దర్శనం అండి. నీ దర్శనం. నీ దర్శనాన్ని విడిచిపెట్టుకుని ఆ మందిరం ఆ మందిరం ఆ మందిరం అని తిరిగితే, అమ్మ నేను మందిరాల కోసం ఇబ్బందికరంగా మాట్లాడతలేదు, గమనించండి. అక్కడ మంచి మందిరం, వాళ్ళకి మంచి మందిరం, వాళ్ళకి ఆ ప్రాంతానికి పిలిపించాడు. నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్తే సేవకుడు నీ కోసం కనిపెట్టున్నాడు కదా. ఉపవాస ప్రార్థన కానీ ఎక్కడికో వెళ్ళిపోతామండి. కానీ మనకు ఆల్ నైట్ అద్భుతమైన ఆల్ నైట్ జరుగుతుంది కదండి. ఎలా ఉన్నాయి దూరంగా ఉన్న కొండలు? వెళ్ళొద్దని కాదు నా ఉద్దేశం అండి. నీకు ఇచ్చిన ప్రాంతంలో మందిరం మానేసి, నీకు ఇచ్చిన ప్రాంతంలో సంఘ పెద్దలు విడిచిపెట్టి, ఆరాధనని విడిచిపెట్టి, కొత్తగా వచ్చిన వాళ్ళని ప్రోత్సహించాల్సింది విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళి నువ్వు బలపడితే ఉపయోగం ఏముందండి? నిన్ను గురించి నలుగురు మార్చబడాలి, నలుగురు రక్షించబడాలి, కొత్తగా వచ్చేవారిని ఎంట సంతోషించాలన్నమాట. సుశీల గారు వచ్చారండి, కోటేశ్వరం గారిని తీసుకొచ్చారు.
గట్టిగా చెప్దాం. ఆమె పట్టుకుంది, దేవుని పట్టుకున్న మామూలుగా పట్టుకోలేదండి, గట్టిగా పట్టుకుంది. యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం. ఒక దర్శనం బలపడ్డంలే నాకేంట్లే, నేను అన్ని కథలు వినిపిస్తాను, పాస్టర్ గారికి హామీలు చెప్పాలి, పాస్టర్ గారిని నేనే నడిపించాలంటే అది చెల్లదు. ఆ ప్రయాణం ఎంత దూరమో నడవదు. సేవకుని వ్యతిరేకించిన ప్రయాణం ఎంత దూరమో వెళ్ళదు. గమనించండి, లేఖనం సెలవిస్తుంది, నేను పెత్తనం చేయాలంటే కుదరదండి. పోనీ నేను మీ దగ్గర కూర్చుంటానండి, మీరు వచ్చి ఇక్కడ వాక్యం చెప్పండి, మీకే ఇస్తా పెత్తనం. చెప్తారా? గాడిద పని గాడిదే చేయాలి, కుక్క పని కుక్కే చేయాలి. అంటే అర్థం అవటం కోసం అన్నమాట. దొంగ వచ్చాడని ఏ దర్శింది? ఏ దర్శిందమ్మా? అరవాల్సింది ఏది? కుక్క అరవాలి. ఏది అరవాలండి? ఏ దరిసింది? ఏం బండి దానికి? దెబ్బల బండి. చూడండిలేస్తాడు దేవుడు. అయితే విశ్వాస జీవితంలో విశ్వాసగా దేవుడు పిలిస్తే నువ్వు సేవకు వెళ్ళొచ్చు, నేను కాదంటలేదండి. కానీ దర్శనం ద్వారా నిలబడితే నిలబడచ్చు, కాదంటలేదు. ప్రభుల పిలుపు ఏమిచ్చాడండి మీకు? దర్శనం. అనండమ్మా, దర్శనం. అయితే గమనించండి, లేఖనం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు, నీకు ఇచ్చిన ప్రాంతంలో, నీవున్న ప్రాంతంలో కనిపెట్టుకుని ప్రార్థన చేస్తే ఆ దీవెనే వేరుగా ఉంటుందండి, ఆ ఆశీర్వాదమే వేరుగా ఉంటుందండి. మనం చేయాల్సిందంతా చేసేసి నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నడుస్తాను, నా ఇష్టం వచ్చినట్టు కాడికి వెళ్తాను, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతానంటే కుదరదు. అక్కడ మందిరం అంటే కుదరదండి. దేవుడు ఒక చోట నిన్ను ఎన్నుకున్నాడు, ఒక ప్రాంతంలో ఎన్నుకున్నాడు, ఒక పరిచర్యలో నిలబెట్టాలని చూశాడు, నిన్ను బట్టి అనేక మందిని నడిపించాలని చూస్తున్నాడు. అయ్యో తిరుగుమోతుడు మారాడే, పేకాటగాడు మారాడే, ఏంటి కారణం? మనమే తిరుగుతూ ఉంటుంటే వాళ్ళకెట్ట కలుగుద్దండి? ఆలోచన ఎలా కలుగుద్ది మందిరానికి రావాలని? ఏంటి రహస్యం? పేకాటాడేవాడు మందిరానికి వస్తున్నాడంటే రహస్యం ఏంటి? నన్ను నా దేవుడు పేకాట మాన్పించాడు, దేవుని మందిరం నిలబెట్టాడు, అద్భుతమైన కార్యం చేస్తున్నాడు. యాకోబు బావి దగ్గర నీళ్లు తోడుతుందండి, అందరికి తెలిసిన విషయమే. నీళ్లు తోడుతుందండి. అబ్బెబ్బే నాకు ఎవ్వరు లేరు అంటుందండి, అంటుంది కదా. మొత్తాన్ని రహస్యాన్ని బయటపెట్టాడు. అమ్మో కొండలు పగలగొట్టేసింది, అక్కడ విడిచిపెట్టేసింది. సమరయ పట్టణాన్ని మార్చింది. జోదగాడిని, పేకాటగాడిని, వ్యభిచారిని, లోకంలో ఉన్నవారిని మార్చాడు మనల్ని. మనల్ని బట్టి అనేక మందిని మనం తీసుకురావాలి. మనమే రాకపోతే వాళ్ళు ఎలాగ వస్తారు? మనకే దర్శనం లేకపోతే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఉంటుందండి. గమనించండి, లేఖనం సెలవిస్తుంది, నయోమి, మహలోను, కిల్యోను, ఎలిమెలేకు. నయోమి భర్త ఎలిమెలేకు, మహలోను, కిల్యోను ఇద్దరు కొడుకులు.
ఇక్కడ గడవట్లేదని చెప్పి ఏంటండి, కరువు వచ్చిందని చెప్పి, దేనికి ఎన్టీఆర్ కాలనీలో కరువు వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇల్లు బీకి అక్కడ పందిరేసింది. ఎక్కడ? నర్సరావుపేటలో అనండి, లేకపోతే గుంటూరులో అనండి. నొత్తి ఊగుతుంది పందిరి అక్కడ. ఇక్కడ ఏముందండి? ఇక్కడ ఒరిజినల్గా ఉన్న ఇల్లుని పీకేసింది. జాగ్రత్తగా వినండి. ఆ ఇల్లు ఎవరు? ఆ ఇల్లు ఎవరండి? నువ్వే. అక్కడికి వెళ్ళాక ఏమయ్యావు? పందిరయ్యావు. ఏమయ్యావమ్మా? పందిరయ్యావు. ఏంటో ఇల్లు వేసాను అంటున్నాడు బాబా. నీ ఇల్లు కాదండి ఇక్కడ. ఆ ఇల్లు ఎవరు? నువ్వే. అక్కడికి నరసరావుపేట వెళ్ళి ఏమేసావు? పందిరేసింది. యెరూషలేములో పీకేసింది. ఎంతమందిని పీకిందండి? భర్త ఇల్లుని పీకేసింది, ఇద్దరు కొడుకులు ఇల్లు పీకేసింది. అంటే ముగ్గురు ఏమతో పాటు నలుగురు ఆత్మలను పీకేసింది. మోయాబు దేశం వెళ్ళి ఏమేసింది? పందిరేసింది. అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఏమేసింది అన్న? పందిరేసింది. గాలి వస్తుంది, ఊగుతుంది, వాన వస్తుంది, కొడుతుంది, వాన జల్లు వస్తుంది, కొడుతుంది, పిడుగులు వస్తుంది, గడబిడలాడుతుంది అనమాట. గమనించండి, జాగ్రత్తగా వినండి. అక్కడికి వెళ్ళి ఏదో సంపాదిద్దాం అనుకుందండి. గమనించండి, ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏదో సంపాదిద్దాం అనుకుంటారండి. ఎక్కడికెక్కడికి వెళ్ళి ఏదో సాధించుకొద్దాం అనుకుంటామండి. దూరపు కొండలు చాలా నున్నగా ఉంటాయండి. పెట్రోల్ పోసుకుని వెళ్ళి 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 మన పెట్రోల్ అంతా తాగుద్ది, కానీ వచ్చేది రూపాయి ఏమీ ఉండదు. ఇక్కడ కనిపెట్టుకుని ప్రార్థన చేసుకుని, యేసయ్యా నాకు ఎన్టీఆర్ కాలనీ ఇచ్చావు తండ్రి, ఈ చేపలు అమ్ముతున్నాను ప్రభా, అభివృద్ధి దయచేయండి తండ్రి, నాకు ఎన్టీఆర్ కాలనీ ఇచ్చావు తండ్రి, ఇన్ని ఇళ్ళు పనిచేస్తున్నాను ప్రభా, నాకు శాలరీ పెంచండి ప్రభా. తెనాలి తిరగవసరలా, నర్సరావుపేట వెళ్ళవసరలా, గుంటూరు జిల్లా వెళ్ళవసరలా, అచ్చంపేట వెళ్ళవసరలా చేస్తే దేవుడు ఎవడంటారా? ఎవడంటారండి? దేవుడు ఘనంగా ఇస్తాడు, ఆశీర్వదిస్తాడండి. చూడండి, పోగొట్టుకున్న చోటే ఎత్తుక్కోవాలి. ఏంటండి? పోగొట్టుకున్న చోటే ఎత్తుక్కోవాలి. ఇక్కడ పోగొట్టుకున్న నర్సరావుపేటలో ఎత్తుక్కుంటే ఏం దొరుకుద్ది నాన్న? ఇక్కడ పోగొట్టుకుని పిడుగురాళ్ళు ఎత్తుక్కుంటే ఏం దొరుకుద్ది? అక్కడెక్కడ బంగారం దొరుకుతుందని వాన పడ్డప్పుడు వెళ్ళిపోతారు. మనోళ్ళు కూడా వాళ్ళు వెళ్ళారంట. కాసు బంగారం కావాలంటే ఇస్తాడు. పాపం అంత ప్రయాసపడే మట్టిలో వరుస పెట్టి దేవుళ్ళు ఆడాల్సిన పనే ఉందండి. దేవుడు ఇవ్వడంటారా? దూరంగా ఉండయి, అవి చాలా నున్నగా ఉంటాయి, కానీ అవి ఉపయోగకరంగా ఉండవు అనమాట. మన సబ్జెక్టులోకి వచ్చేద్దాం, జాగ్రత్తగా వినండి. మరి కొంతకాలం చేసి వెళ్ళంగానే ఎవరు చనిపోయారండి? అయ్యో పాపం, ఎవరు చనిపోయారండి? భర్త చనిపోయాడు. మోడు ఎలా అయిపోయిందండి? మొద్దు ఎలా అయిపోయిందండి? మొద్దుగా మారిపోయింది. రా ఎలా మారిపోయిందండి? చేదుగా మారిపోయింది. భర్త లేకుండా పోయింది. కొంతకాలం అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసింది ఇద్దరికి, మహలోనికి కిల్యోనికి పెళ్లి చేసింది. ఒక ఆమెని రూతుని పెళ్లి చేసుకుంది, ఒక ఆయన ఓర్పాన్ని పెళ్లి చేసుకున్నారు. బాగానే కొంతకాలం గడిచిన తర్వాత 10 సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. ఎవరు మిగిలారు అక్కడికి?
ఎవరు మిగిలేరమ్మా? ఎక్కడి నుంచి వెళ్ళినామే? రూతు ఓర్పతో మనకు సంబంధం లేదనమాట. వాళ్ళు మోయాబు దేశస్తురాలు, ఇక్కడ వాళ్ళు కాదండి. యెరూషలేము నుంచి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది మిగిలారు? ఒక్కటే. ఎవరండి ఆమె? నయోమి ఒక్కటే మిగిలిపోయింది. ఎంత దౌర్భాగ్య పరిస్థితి చూడండి. నీ ఇంట్లో నీకు ఖ్యాతినిచ్చినప్పుడు, ఒక హోదానిచ్చినప్పుడు చక్కగా వినియోగించుకోవాలి. భర్త అనే హోదా, భార్య అనే హోదా, బిడ్డలనే హోదా ఇచ్చినప్పుడు మనం చక్కగా నిలబెట్టుకోవాలి. మార్కెట్లో సమాజంలో నీకు చక్కగా గౌరవించినప్పుడు చక్కగా మనకు వినియోగించుకోవాలి. ఎల్లగొండ చోటుకి వెళ్ళి ఏమైపోయిందండి? కోల్పోయింది. భర్తను కోల్పోయింది, ఇద్దరు బిడ్డలను కూడా కోల్పోయింది. ముద్దులు మిగిలారు, మూడు బారిపోయిన జీవితంగా మార్చబడింది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక, దేవుడి దర్శనం కలిగి ఉండాలి. ఏదో మందిరానికి వస్తున్నారే, వెళ్తున్నారులే, ఆదివారం వస్తున్నారని కాదండి. నీలో రోషం కావాలి. ఎందుకు ఆశీర్వాదం ఆగిపోతుంది? ఏదేదో చేయాలనుకుంటున్నావు. ఎందుకు దీవెన ఆగిపోతుంది? ఏదేదో చేయాలనుకుంటున్నావు. ఎందుకు మేలులు ఆగిపోతున్నాయి? మనం ఏదేదో చేయాలనుకుంటున్నావు. తెల్లారిపాటికి ఒక్కోసారి కలలు కంటారండి. రాత్రి కల్లా పగటి కల్లా, పగటి కళలు రాత్రి వస్తాయి ఉంటాయి. ఏంటండి, 4 స్టేర్లు కట్టినట్టు వస్తుంది రాత్రి. ఎన్ని స్టేర్లు అంటే ఎప్పటికి? తెల్లారిపాటికి. ఏంటండి తెల్లారిపాటికి? దూరంగా వెళ్ళి ఎన్ని స్టేర్లు కట్టుకొద్దాం అనుకున్నావు? 4 స్టేర్లు కట్టపోగా ఉన్నది కూడా వదిలించుకుని వస్తాం. నిలబెట్టాడు నిన్ను, ఈ మందిరంలో నిలబెట్టాడు. అనేక ఆత్మలతో నింపబడాలి, అనేక అవరాలతో నింపబడాలి, అనేక ప్రార్థనలతో నింపబడాలి. ఏం కోల్పోయింది? భర్తని, బిడ్డల్ని కోల్పోయిందండి. రిక్తురాలుగా మారిపోయింది, గుర్తుపట్టని పరిస్థితి అయిపోయింది. ఆమెను చూసి ఎవరు గుర్తుపట్టల. ఎన్టీఆర్ కాలనీలో ఉంటే అందరూ సమృద్ధిగా ఉంటారండి, మొఖాలన్నీ పచ్చగా ఉంటాయండి. ఊరెళ్ళి అక్కడ గలిపి 6 నెలల సంవత్సరం అక్కడ గడిపి రమ్మనండి, మొహాలు ఎట్టుంటాయో చూశారుగా. ఎట్టుండి పోయి పేలిపోయి సన్నబడిపోయి కాలనీలో ఉంది. వాస్తవం కాదండి, రియల్ అండి. కాదా? ఊరికే చెప్తున్నానండి. ఎన్టీఆర్ కాలనీలో ఉంది. కలర్ ఎక్కడుంది? ఎక్కడ పోద్దండి? కళ కూడా పోద్ది. ఏం వద్దండి? అంతేకాదండి, ఏముందండి ఇక్కడ? ప్రార్థన ఉంది. ఏముందండి? ప్రార్థన ఉంది. మోయాబు వెళ్తే ఏం పోయింది? ప్రార్థన కూడా పోయింది.
ఈ రాత్రి దేవుని వాక్యం సెలవిస్తుంది, మందిరం మానేసి మోయాబు అని తోటలో కూర్చుంటున్నావు. ఏ తోటలోనండి? మోయాబు అనే తోటలో కూర్చున్నాం. అది ఆశీర్వాదము కాదు. మీరు ఏమనుకున్నా పర్లా, నన్ను క్రీస్తుని వెంబడించండి. ఆరాధనకి క్రమంగా రండి, ప్రార్థనకి క్రమంగా రండి. శుక్రవారం బుధవారం ఉపవాస ప్రార్థనలు అన్నావా, ఒకరోజు వచ్చినా ఒకరోజు రాకపోయినా పెద్ద పర్లేదండి. కానీ ఆదివారం మిస్ అవ్వకుండా దేవుని మందిరంలో ఆరాధించండి. ఆశీర్వాదం ఇవ్వకపోతే నన్ను వచ్చి అడగండి, వైట్ పేపర్ మీద సంతకం పెట్టేస్తా, ఏమని దేవుడు ఆశీర్వదిస్తాడని. ఏ రోజున ప్రార్థనకు వస్తే? ప్రతి ఆదివారం కూడా మందిరానికి వస్తే. ఈరోజు మే నెల వచ్చిందండి, చిన్నాన్న హల్లెలూయా, గట్టిగా స్తోత్రాలు చెప్దాం. రోషం కలిగి మిగతా వాళ్ళు కూడా కంటిన్యూ చేయటానికి ఉండాలి. అద్భుతమైన గిఫ్ట్ ఉంది మీకు దేవుని దగ్గర నుంచి. అయ్యా ఎస్, చాలామంది సేవకులు ఎవరినో పెట్టి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ బాబాని ఇక్కడ నిలబడితేనే మీ అందరికీ సంతోషం అని నాకు తెలుసు. ఇక్కడ నా రెండు కళ్ళ చూస్తేనే నాకు సంతోషం అని మీకు తెలుసు. చూడండి, మోయాబు అనుభవాన్ని విడిచిపెట్టండి. హాస్టల్కి వెళ్ళేవాళ్ళు కూడా మానేశారండి. పనికి వెళ్ళేవాళ్ళు అక్కడక్కడ ఉన్నారండి. మందిరానికి రాకుండా చాలామంది, మన తల్లిగారు సహోదరి అంటుందండి, జిగ్గాట్లు ఆడతారు కదండి, గంటలు గంటలు ఆడినా నడుము నొప్పి లేదా, కాలు నొప్పి లేదా, చేయి నొప్పి లేదా, ఎంత ప్రయాసండి పాపం. అరగంట, గంటన్నర, 2 గంటలు మనం ఇక్కడ కరెక్ట్గా కూర్చునేది. 2 గంటలకు కూడా ఎంత ప్రయాసపడతామండి. ఒక 2 నిమిషాల్లో ముగించేస్తాను. ఆట ఆడేటప్పుడే ఓర్పుతో కూర్చుంటున్నాం. ఏంటండి, అవి పోయినా పర్లేదండి, ఆ కిడ్నీలు పోయినా పర్లా, అప్పుడు తెలియదండి. తెలుసుద్దా? తెలియదు. కూర్చుని కూర్చుని ఈ పక్క ఏమవుద్దండి, ఫెయిల్ అవుద్దండి, ఉండదండి. ఉండదు. ఉంటుందా? మనం 2 గంటలు కూర్చుని చక్కగా కూర్చుని దేవుని వాక్యం ఒక యాంగిల్లో కూర్చుంటారండి. పక్కకు కూర్చోవాలిగా, ఇసరాలి కండి, వాటిని ఇసరాలి కదా. ఇక్కడ అనుకో స్టడీకి కూర్చున్నాం, గుండీలు ఇసరాలి. ఏం చేస్తారు దాన్ని ఆ బిందులో పోసి, నేను అయితే దగ్గరికి వెళ్ళలేదు కానీ సౌండు ఓవర్ సౌండ్ అనమాట. ఏమనుభవం అండి అది? మోయాబు మార్చుకోవాలండి. మార్చుకోకపోతే పని అవదు. నోరు తెరిచి పాతాళం ఎదురు చూస్తుంది. పాతాళానికి వెళ్ళిపోవటానికైనా ఇష్టపడుతున్నారు కానీ దేవుని మందిరానికి రావటానికి ఇష్టపడట్లా. జబ్బు ఎవరు కూర్చున్నారు నెత్తి మీద? సాతాను పెద్ద మోరు నెత్తి మీద కూర్చుని ఏం మానుకోవాలి. ఇజ్రాయేల్ ప్రాంతానికి రావాలి, దేవుని మాట వినాలి, దేవునికి లోబడాలి. తమ్ముడు పేకాటాడేవాడండి, మంచి ఎక్స్పర్ట్ దుర్గారావు, ఎన్మల ఉన్న ఆయన. లెగిస్తే పొద్దున్న వెళ్తే రాత్రి వచ్చాడు అన్నాడు. రాత్రి నైట్ వెళ్తే తెల్లారి వచ్చేవాడు అనమాట. ఎప్పుడు ఇంటికి వచ్చేవాడో తెలియదు. పూర్తిగా మానేశాడు ఇప్పుడు. గట్టిగా స్తోత్రాలు చెబుదాం. ఎన్టీఆర్ కాలనీ దొరుకుతుందని వచ్చేసిందండి. వస్తే ఆమె ఫేస్ మారిపోయింది. ఇందాక చెప్పే కదండి, ఊరికే చెప్పలా. అందరూ ఏమంటున్నారండి, ఏమి రమణేనా?
ఏమో దయామణేమైనా, ఏమైనా సుజాతేనా? ఏమైపోయిందండి? రూపురేఖలు మారిపోయినాయి, ముడతలు వచ్చినాయి. ఎక్కడా? మొహం మీద. ఎక్కడొచ్చినాయి నాన్న? ముడతలు వచ్చినాయి. ఆమె ఒప్పుకుంటుంది, నన్ను నయోమి అనకండి, ఏమనండి? మారా. ఏంటండి మారా? ఎందుకు మారా అంటుంది? చేదు. ఏ అనుభవాలు వచ్చినాయి ఏంటండి? చేదు. దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు. ఏం నిందేస్తుందండి? ఎవరి మీద వేస్తుంది? వెళ్ళమని చెప్పాడు అక్కడికి దేవుడు.
సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగచేసెను.
సర్వశక్తుడు, అమ్మమ్మ వినండిరా, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలగజేశాడు. ఎవరి మీద నేరం వేస్తుంది? సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేస్తుంది. గమనించండి, ఇటు చూడండి అమ్మ, మనం చేసిన చెప్పం పొరపాటున, మన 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 రాంగ్ వేలో వెళ్ళేమని చెప్పం. ఏం చేశాడంటే దేవుడు నాకు చాలా దుఃఖము కలగచేస్తాను. ఎవరి మీద వేస్తుంది నింద? దేవుని మీదే వేస్తుంది. ఒప్పుకుంటామండి మనం? ఒప్పుకుంటామా? సస్యమేర. అయితే ఆ ముడతల ముఖం మారిపోయింది. ఊళ్ళో వాళ్ళు అందరూ చూస్తున్నారు వింతగా, అందరూ వచ్చేసారు, అందరూ వచ్చేసారు. చూడండి, గమనించండి, ఊరు విడిచిపెట్టి వెళ్తే ఏం పట్టింది? గుర్తుపట్టని పరిస్థితి అయిపోయింది. సిద్ధపడి నువ్వు ఉన్న ప్రాంతంలో నువ్వు ఉండి బలపరచబడితే, ఆశ్రయించబడితే, మందిరంలో ప్రోత్సహించబడితే నీకు ఏ రాజ్యం దొరుకుతుందండి? పరలోకం. నువ్వు మందిరాన్ని ఇష్టానుసారంగా ఉండి, నచ్చినట్టుండి, అక్కడ పాస్టర్ గారిని ఐక్యత లేకుండా, సంఘాన్ని ఐక్యత లేకుండా నువ్వు చలామణి చేయాలంటే అది ఆశీర్వాదము కాదు. గమనించండి, మనం ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉండాలి. సేవకుడి వాద సేవకుడిదే, విశ్వాసి వాద విశ్వాసిదే. దేవుని ప్రశ్నించే వారిగా ఉండకూడదు. అంటే ప్రశ్న అంటే అనవసరమైన ప్రశ్నలు వేసి చిక్కుల్లో పెడతాం, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేయటం, అలాంటి వారిగా మనము ఉండకూడదు. అయితే యెరూషలేము, నమ్మపోతే మోయాబు. అయితే ఎన్టీఆర్ కాలనీ, నమ్మపోతే నరసరావుపేట. అంటే ఎన్టీఆర్ కాలనీలో ఆశీర్వాదం, నమ్మపోతే బర్రెలు. ఒకప్పుడు మోయాబు అనుభవమే. దేవుడు యెరూషలేము ప్రాంతంగా మార్చాడు మా కొనంగుంట ప్రాంతాన్ని. నా యేసయ్యనికి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి ఒక తల్లి ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి భర్తను కోల్పోయింది. నీకు ఇచ్చిన దర్శనం ప్రకారము నువ్వు జీవించాలి. నువ్వు ప్రార్థించుకోండి. మన పాస్టర్ గారు ఈ పరిచయం.
కుటుంబం గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే రానటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వచ్చేలాగా సహాయం దయచేయండి నాయన. ఇదిగో నాయన, నయోమి గురించి మీరు వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నారు తండ్రి. అయ్యా, మాలో నయోమి జీవితాలు ఉంటే తీసివేయండి అయ్యా. అయ్యా, మారాలాంటి చేదు జీవితాలు ఉన్నాయేమో తీసివేయండి తండ్రి. అయ్యా తండ్రి, మధురంగా మార్చమని అడుగుతున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అయ్యా తండ్రి, ఇదిగో మందిరాన్ని విడిచిపెట్టి మేము ఎక్కడికెక్కడికో వెళుతున్నామేమో ప్రభువా. నాయనా తండ్రి, ఇక్కడ మందిరాల్లో నిన్ను వేడుకునేలాగా నీ పాదాల చెంతన ఉండేలాగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యేసయ్యా, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, తోడుగా ఉండండి, సహాయం చేయండి నాయన. అలాగే నాయన, బాప్తీసం తీసుకుంటున్న ముగ్గురు బిడ్డల బట్టి కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బిడ్డలకు మీ శక్తి మీ బలాన్ని దయచేయండి తండ్రి. ఆ బిడ్డలను మీ కాపుదల ఉంచండి నాయన. అయ్యా, మళ్ళీ బాప్తీసం తీసుకుని లోకం వైపు వెళ్లకుండా తండ్రి, నీ పాదాల చెంత నీ మందిరంలో ఉండేలాగా సహాయం దయచేయండి తండ్రి. అయ్యా తండ్రి, లోకపు మాటలకు నాయన వాళ్ళు భయపడకుండా తండ్రి, అయ్యా ఎన్నో మాటలు అంటున్నారేమో నాయన బిడ్డలని ప్రభువా. అయ్యా తండ్రి, నిన్ను నమ్మి నీ పరలోక రాజ్యం కావాలని ప్రభు ఆ బిడ్డలు నాయన, నీ పరిశుద్ధాత్మ వరాలు ఆ బిడ్డలకు కావాలని వస్తున్నారు నాయన. ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలాగే తండ్రి, ఇంకా మా ముందు జరగబో ఉపవాస కూడికల్లో కూడా మీరు తోడుగా ఉండండి అయ్యా. ఆల్ నైట్ ఆరాధనలో కూడా నాయన, ఇంకా ఎంతమంది కాలనీ బిడ్డలు ఉన్నారో ప్రభు, అందరినీ కూడా నాయన మందిరానికి నడిపించండి యేసయ్యా. మీరే మాట్లాడమని అడుగుచున్నావు నాయన. అయా గృహాల్లో ఉండిపోతున్నారేమో నాయన. అయా తండ్రి, నీ మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని మీరు వాక్యం ద్వారా సెలవిచ్చావు నాయన. అలాగే కాలనీ ప్రాంతాన్ని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలందరూ కూడా మందిరానికి నడిపించమని అడుగుతున్నావు నాయన. ఆన్లైన్ ఆరాధనలో గొప్పగా ఘన కార్యాలు జరిగించమని నాయన, ఈ చిన్ని ప్రార్థన నీ పాదాల సన్నిధి చేర్చుకోమని, ఏ అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను కూడా ముట్టి మీ గాయపడ్డ హస్తాలతో ముట్టి స్వస్థపరచమని, ఈ చిన్ని ప్రార్థన పాదాల సన్నిధి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.